Pawan Kalyan పై నాగబాబు కవిత. నిన్ను నమ్మని వాళ్ల కోసం కూడా ఎందుకు నిలబడతావ్ అని అడిగితే చెట్టుని చూపిస్తాడు, అది నాటిన వాళ్లకి మాత్రమే నీడనిస్తుందా అని. నీతో నడవని వాళ్ల కోసం కూడా ఎందుకు నిందలు మోస్తావ్ అని అడిగితే వర్షాన్ని చూపిస్తాడు, తనకి మొక్కని రైతు కంటిని తడపకుండా పంటనే తడపుతుందని. అప్పట్నుంచి అడగటం మానేసి ఆకాశం లాంటి అతని ఆలోచనా విశాలతని అర్థం చేసుకోవడం మొదలెట్టాను. సేనాని మీరు చిందించిన ప్రతి చెమట బొట్టు రేపటితరం ఎక్కబోయే మార్గదర్శపు మెట్టు కాబోతుంది. కూటమి రాబోతుంది. సిరా పూసిన సామాన్యుడి వేలి సంతకంతో నీ గెలుపు సిద్ధమైంది. విజయీభవ. Happy birthday to M L A power star Pawan Kalyan. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.